ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారి హాజరై మాట్లాడారు. విద్యార్థుల విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇద్దరి పాత్ర కూడా ఎంతో కీలకమని ఆమె పేర్కొన్నారు. పిల్లల చదువుపై తల్లిదండ్రులు దృష్టి సారిస్తూ రోజువారీగా వారి ప్రగతిని పర్యవేక్షించాలని సూచించారు. అలాగే మొబైల్ ఫోన్ల వినియోగాన్ని తగ్గించి పుస్తకాల వైపు ఎక్కువగా ప్రోత్సహించాలని చెప్పారు. పిల్లల్లో దాగున్న ప్రతిభను వెలికి తీయాలంటే కుటుంబము, పాఠశాల కలిసి పనిచేయవలసిన అవసరం ఉందని ఆమె తెలిపారు. చదువు మాత్రమే కాకుండా క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా విద్యార్థులు పాల్గొనేలా ప్రోత్సహించాలని సూచించారు. ప్రధానోపాధ్యాయులు వీర రాఘవయ్య మాట్లాడుతూ తల్లిదండ్రుల సహకారంతోనే మంచి ఫలితాలు సాధించగలమని తెలిపారు. ప్రతి విద్యార్థి ప్రగతిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఉపాధ్యాయులకు సూచించారు. విద్యార్థుల బలాలు, బలహీనతలను తల్లిదండ్రులకు వివరించి వారితో నిరంతరం సంభాషణ కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శేషసేనారెడ్డి సార్ గారికి, చైర్మన్ బలరాం గారికి, వైస్ చైర్మన్ వెంకట నాగలక్ష్మ గారికి, అలాగే ఎస్ఎంసి మెంబర్, అలాగే విద్యార్థిని తల్లిదండ్రులు, అలాగే మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్సుమాంజలు, అలాగే పేరెంట్స్ డే శుభాకాంక్షలు పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. ఎంజాయ్, నాకు వాయిస్ వినపడుతున్నాయి. ఇక్కడ నేను చెప్పేది మాత్రమే వినాలి. మెగా పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయవలసిందిగా మాకు ఆర్డర్ వేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి పాఠశాల రాష్ట్రం అంతటా కూడా ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మన పాఠశాల కూడా జరుపుకుంటున్నాం. నేను చాలా మంది పిల్లలకి చాలా సార్లు రిక్వెస్ట్ చేశాను పేరెంట్స్ని ప్రతి ఒక్కరు తొలగి రావాలని. ఈరోజు చాలా ఘోరంగా ఇచ్చేశారు. అది చాలా బాధాకరం. సంవత్సరం పాటు, ఐదు సంవత్సరాల పాటు మా పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని చూసుకోవడానికి ఒక్క రోజు రాకపోవడం అనేది చాలా ఘోరమైన పని. ఎందుకంటే మీ పిల్లవాడి భవిష్యత్తు ఏ విధంగా ఉందని తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. అలాంటిది ప్రభుత్వం ఏర్పాటు చేస్తే దానికి హాజరు కమ్మని తెలియజేస్తే కూడా మీరు ఇంతవరకు మాకు రెస్పాన్స్ లేదు.
ప్లీజ్ కొంచెం ఏం చేస్తుంటారంటే వాళ్ళ ముందనే చాలా చాలా టైము సెల్ కోసం వెచ్చిస్తుంటారు. సో పేరెంట్ ఏమనుకుంటాడు, మా నాన్న మా అమ్మనే ఆ పని చేయరు, నాతో చెప్తున్నారు ఈ పని అనేసి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ తో వాడు కూడా ఏం చేస్తాడంటే మీకు ఎదిరించి మాట్లాడతాడు, అమ్మా నాన్న నువ్వే సెల్ చూస్తున్నావు, టీవీలు ఇంత టైం సీరియల్స్ లో చూస్తున్నావు కాబట్టి నీ మాట ఎందుకు వినాలని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది ఏంటంటే పేరెంట్ అనేవాళ్ళు.